Hi lovely peoples, welcome back to my channel madhumashup with Hubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారా ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఎట్ ప్రెసెంట్ చిత్తూరులో అయితే ఉన్నాను, మా అల్లుడి ఉపనయన వేడుకలో అన్నమాట. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో ఈ vlog అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. సో ఆ డే అంతా ఎలా స్పెండ్ చేసాము, ఎలా జరిగింది, సో కంప్లీట్ గా ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక వ్యక్తికి upanayanam veduka అనేది ఎలా ఉంటుంది అనేసి కంప్లీట్ డీటెయిల్స్ తో పాటు చక్కగా వివరించడానికి నేనైతే రెడీ అబ్బా. సో చూసేద్దామా మరి ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి నలుగుతో అయితే ఉపనయన వేడుక స్టార్ట్ అవుతుంది. సో upanayanam చేసే బుడ్డి బాలుడికి అలాగే తన తల్లిదండ్రులతో కలిపి ఐదుగురు లేదా ముగ్గురు, మన దగ్గర ఎంత పాసిబిలిటీ ఉంటే అంతమంది ముత్తైదులతో చక్కగా తలకి నూనెంటి మరీ నలుగు పెడతారనమాట. ఆ తర్వాత స్నానాలు, ఆ తర్వాత గణపతి పూజ ఎలా ఉంటుంది. చక్కగా నలుగు పెట్టిన తర్వాత హారతి ఇవ్వకపోతే ఎలాగా? సో ముగ్గురు ముత్తైదులు కలిసి హారతి అయితే ఇచ్చేసారనమాట. ఈ ప్రోగ్రామ్ అంతా కూడాను మా అన్నయ్య వాళ్ళు చిత్తూరులో ఉన్న కట్టమంచిలో శ్రీమతి శాంతా రఘురామన్ కళ్యాణ మండపంలో అయితే కండక్ట్ చేశారనమాట. సో స్పెసిఫిక్ గా అడ్రస్ ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది చిత్తూరు వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారని తెలుసు. ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా తెలిసినట్లయితే. సో మా అల్లుడు చూపించేస్తాను, వచ్చేసండి. ఈ బుడ్డోడే అనమాట మా అల్లుడు. సో తన పేరు లలిత్ ఆదిత్య. ఉపనయన వేడుకలో అసలు సిసలైన ఘట్టం అయితే వచ్చేసిందబ్బా. జనరల్ గా చెప్పాలంటే ఇక్కడ చాలా ఫన్నీగా ఉంటుంది. మేనమామ మేనల్లుడిని ఎత్తుకొని ఆడిచ్చే వేడుక చాలా బాగుంటుందబ్బా. అదృష్టం చేసుకున్నాడు మేనమామ అంటారు. ఒక బాలుడికే మాత్రమే ఉపనయన వేడుక ఎందుకు జరుపుతారు అన్న ప్రశ్నకి అందరూ సమాధానం ఏంటో తెలుసా? ఒక బాలుడు ఒక బ్రహ్మచార్య వ్యవస్థలోనికి అడుగు పెట్టాలంటే ఉపనయన వేడుక తర్వాతే జరుగుతుందట. జనరల్ గా నాకు తెలిసిన ఒక చిన్న పాయింట్ మీతో షేర్ చేస్తానబ్బా. పూర్వం మన రాజుల కాలంలో క్షత్రియులు కానీ వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ ఒక విద్యను అభ్యసించాలి అంటే ఖచ్చితంగా ఉపనయన వేడుక తర్వాత గురుకులానికి పంపేవారట. అప్పుడే అతనికి అర్హత సంపాదించుకున్న వ్యక్తిగా గుర్తించి విద్యను అభ్యసించడానికి గురుకులంలోనికి అనుమతి ఇచ్చేవారట. సో ఇలా ఉన్నటువంటి సాంప్రదాయము ప్రస్తుతము చాలా తక్కువ మంది మాత్రమే కొనసాగిస్తున్నారు. అందులో బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువ. అలా ఆ సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ తాను అభ్యసించినటువంటి విద్యను తన బిడ్డకు కూడా చక్కగా నేర్పించి చక్కదారి పట్టేలా చేయాలనేసి, అది కూడా ఈ వయసులో చేయడం ద్వారా తనకి చాలా బాగా గుర్తుంటుంది, ప్రతిదాన్ని చక్కగా అర్థం చేసుకోగలడు అనేసి ఈ వయసులో చేస్తారట. సో ఇప్పుడైతే మేనమామ సంఘాన్ని చూసేద్దామా?
మేనమామ వేడుక తర్వాత కాస్త పూజా ప్రాసెస్ ఉంటుంది. ఆ తర్వాత జంధ్యధారణ, ఆ తర్వాత కుమార భోజనానికైతే కూర్చోపెడతారు. సో ఈ కుమార భోజనం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఒక బాల్య వ్యవస్థ నుండి బ్రహ్మచారి వ్యవస్థలో ఒక అడుగు పెట్టగా పెట్టిన మొట్టమొదటి కుమార భోజనం. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే ఒక పూర్తి స్థాయి బ్రాహ్మణుడికి మొట్టమొదటిగా పెట్టినటువంటి భోజనంగా భావించి కుమార భోజనం అనేటటువంటి పేరుతో ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారట. కుమార భోజనం తర్వాత చేసే వేడుకే వటుడి కాశీయాత్ర వేడుక. ఈ వేడుకకి తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి బాలుడిని చక్కగా రెడీ చేసి కాశీయాత్రకి అలా తిప్పుతారనమాట. నిజంగా అనిపిస్తుందబ్బా నాకు ఈ ప్రాసెస్ అంతా చూసినప్పుడు. ఉపనయనముకు ముందు, upanayanam తర్వాత జనరల్గా అంటుంటారు కదా, ఉపనయనానికి ముందు ఒక జన్మ, తర్వాత ఒక జన్మగా భావిస్తారట. సో అంత ప్రాముఖ్యత, అంత అర్హత సంపాదించుకుంటాడంట ఆ బాలుడు. ఫైనలీ మా లలిత్ ఆదిత్యాన్ని చక్కగా రెడీ చేసి మా అన్నయ్య అయితే అలా తిప్పుతూ ఉన్నారు. సో ఈ వేడుకగా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న వేడుకగా చేస్తారట. సో అందరూ కూడాను చక్కగా ప్రశంసిస్తారు. upanayanam అంటే జనరల్గా అనుకుంటారు ఒక్కరోజు వేడుక అని, కానే కాదబ్బా, త్రీ ఫోర్ డేస్ చేస్తారు జనరల్గా చెప్పాలంటే.
బట్
ఇదైతే ఫైనల్ డే, అందరినీ పిలిచి భోజనాలు పెట్టి లాస్ట్ ఫైనల్ డెస్టినేషన్ అనమాట. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంది అంటే ఇప్పుడు మీరు చూడబోయేటటువంటి వేడుక బ్రహ్మోపదేశ వేడుక. సో ఈ బ్రహ్మోపదేశం చాలా అంటే చాలా పవర్ఫుల్, చాలా ఇంపార్టెంట్, రియల్లీ ఫెంటాస్టిక్ మూమెంట్ అని చెప్పాలి. నాకు చాలా బాగా అనిపించింది. ఆ బ్రహ్మోపదేశం చేసేటప్పుడు తన బిడ్డని తన తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకొని చక్కగా గాయత్రి మంత్రాన్ని చెప్తూ తనని ఈ లోకంలోకి, I mean ఈ బ్రహ్మచార్య వ్యవస్థలోనికి ఆహ్వానిస్తారు.
చెవులో
సో అప్పటి నుంచి అతను ప్రతి నిత్యం గాయత్రి చేస్తూ పెరగాలి. సో ఫైనలీ మా లలిత ఆదిత్యకైతే బ్రహ్మోపదేశం జరిగిపోయిందబ్బా. సో మెయిన్ మేజర్ థింగ్ ఏంటి అంటే ఈ గాయత్రి మంత్రంతోనే మొట్టమొదటిసారిగా తన విద్యాభ్యాసం అనగా ఈ పౌరోహిత్యాన్ని రిలేటెడ్ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి విద్యనైనా అభ్యసించడానికి అర్హత సంపాదించేసుకున్నాడు.
ఏ
అలాగే మొట్టమొదటిసారిగా గాయత్రి మంత్రంతో విద్యను అభ్యసించడం అయితే మొదలు పెట్టేశాడనమాట. సో ఈ బ్రహ్మోపదేశం యొక్క ప్రాముఖ్యత. సో ఇప్పటి వరకు జరిగిన ప్రతి సంఘటన యొక్క ప్రాముఖ్యతని నేను first time ఎక్స్పీరియన్స్ చేసి తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నానబ్బా. ఇక పెద్దలందరూ వచ్చి చక్కగా ఆశీర్వాదం అయితే ఇచ్చేశారు. సో మా లలిత ఆదిత్య వాళ్ళ తాతగారు, అమ్మమ్మ, సో ఇద్దరు కూడా గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారు. సో ఇప్పుడు బ్రహ్మచారి వ్యవస్థలో అడుగు పెట్టాడు కదా మా బుడ్డోడు, సో వాడికైతే గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారు. ఫైనల్లీ మేము కూడా రిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడంలో కొంచెం బిజీ అయిపోయామన్నమాట. సో ఫైనలీ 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 ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే భోజనాలకి అయితే చేసామబ్బా. సో నేను మా హస్బెండ్ అండ్ మా ఫ్యామిలీ అందరం కూడా చక్కగా కూర్చొని ఇక హ్యాపీ హ్యాపీగా అయితే భోజనాల్ని తినడానికైతే కూర్చునేసామన్నమాట. బేసిక్గా <clears throat> ఇంకా అసలు చెప్పనక్కర్లేదు కదా, చాలా అంటే చాలా బాగుండింది ఆ రోజు. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ అని చెప్పాలి. అన్నిట్లోకి నా ఫేవరెట్ అయిపోయినటువంటి రెసిపీ అండ్ స్వీట్ ఏదైనా ఉంది అంటే annapayasam. లిటరల్లీ అమేజింగ్, అమృతంలా అనిపించింది తింటూ ఉంటే. నేను first time టేస్ట్ చేశానబ్బా, చాలా అంటే చాలా బాగుంది. అందరూ తృప్తిగా తిన్నారు అనిపించింది. రియల్లీ చాలా ఫెంటాస్టిక్. నాకు అనిపించింది ఏంటంటే నేర్చుకునైనా ఇంట్లో ఒకసారి ట్రై చేయాలి అనిపించినటువంటి న్యూ రెసిపీ annapayasam. సో upanayanam భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. అలాగే మా బుజ్జి లలిత ఆదిత్యకి మీ బ్లెస్సింగ్స్ కావాలబ్బా, ప్లీజ్ బ్లెస్ చేయండి. జనరల్గా ఫంక్షన్స్లో చిన్న చిన్న కామెడీస్ జనరేట్ అవుతూ ఉంటాయి కదా, సో మేము ఇన్ని రిటర్న్ గిఫ్ట్స్ని ప్యాక్ చేసాము. పక్కన మా వారు చైర్లో కూర్చొని కామెడీ చేస్తున్నారు.
కష్టపడుతున్నా అన్న, కూర్చొని చూస్తున్నా మా ఆయన.
సో ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ thank you so much అబ్బా. అలాగే నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడాను. సో ఫైనల్ ఒక స్వీట్ మ్యూజిక్తో అయితే వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను.
మళ్ళా వచ్చింది
ఎంత
చుట్టూ వదులు.
చుట్టూ
అటు చూడు, ఐదు సార్లు కొద్ది కొద్దిగా తీసుకో, ఏదైనా పర్వాలేదు.
ఇది చూడు, మూడు రెండు కొద్ది కొద్దిగా పొంగల్, త్రీ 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 ఫింగర్స్ కొద్ది కొద్దిగా, మిడిల్ రెండు కొద్ది కొద్దిగా
పొంగల్ ఎత్తుకో, పొంగల్ నోట్లో వేసుకో కొద్ది కొద్దిగా. ఇష్టం ప్రాణాయ ప్రాణాయ ఇష్టం సమానాయ ఇష్టం శివమాసంతాయ సమానాయ బ్రహ్మణే బ్రహ్మణే ఆత్మ బ్రహ్మతీర్థాయ
తీసుకో. పొంగలు పెదానికి తగలకుండా వేయి.
పెదాలు తగలకుండా
దేవచ ప్రశుభాః.
వేయి. ఇంకా ఫోర్ టైమ్స్,
వెరీ గుడ్.
ఇంకొకసారి అయిపోయింది.
ఇంకొక త్రీ టైమ్స్.
ఏ.
That's about today video friends. Thank you so much for watching. So ఈ వీడియో కింతే ఉంటా మరి. Bye bye.